హాయ్, హలో, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
హాయ్ అండి, welcome back to our channel. So ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లో ఉన్న మన శ్రీకృష్ణ సారీస్కి అయితే వచ్చేసామండి. షాప్ నెంబర్ డెబ్బై రెండు ఏ డెబ్బై రెండు బి అయితే వస్తుంది. ఇటు ఆఫ్లైన్ వాళ్ళు బిజీగా ఉన్నా కూడా అటు ఆన్లైన్లో కూడా కలెక్షన్ సేల్ చేయాలి అని ఒక మెయిన్ ఐడియాలజీతో ఏంటంటే మనకి ఇటు ఆన్లైన్ అండ్ అటు ఆఫ్లైన్, సో రెండు విధాలుగా కూడా కలెక్షన్ అయితే మనం ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే ఇస్తూనే ఉంటాము. కట్ కాన్సెప్ట్ ఉంటాయి, ఫుల్ సారీస్ ఉంటాయి. అండ్ అట్లాగే ఇక మీకు Jimmy Choo, space silk, pure space silk, so అన్ని కలెక్షన్ కూడా మంచి షైనింగ్ ఉన్న క్రష్ మెటాలిక్ కలర్స్లో కూడా అయితే ఇక్కడ మీకు అవైలబిలిటీ అయితే ఉందండి కలెక్షన్ అనేది. అండ్ కాటన్ ఉంటుంది, లెనిన్ ఉంటాయి, జ్యూట్ ఉంటాయి. మనకి ఇప్పుడు ముగ్ధా సారీస్ ఉన్నాయి, దుపటాస్ కలెక్షన్ కొంచెం ఉన్నాయి. అట్లాగే మీకు కావాలనుకుంటే మంచి డిజైనర్ క్యాటలాగ్ కలెక్షన్ కూడా ఉన్నాయన్నమాట. సో ఇట్లా అంటే ఇక్కడ ఆన్లైన్ ఆన్లైన్ ఫోన్స్లో చేస్తుంటారు, ఆఫ్లైన్ ఇక్కడ మనకి కస్టమర్స్ కూడా ఇక్కడ ఆఫ్లైన్ చూసుకుంటూ ఉంటారు. అండ్ అట్లాగే ఇంకా అవుట్ ఆఫ్ స్టేషన్ ఉన్నాము అనుకునే వాళ్ళకి కూడా సో వచ్చి కూడా అయితే మీరు చూసుకోవచ్చు అనమాట. అసలు ఈ రోజు కలెక్షన్ ఏంటి, ప్రైజెస్ ఎలా ఇస్తారు అనేది వీడియోలోకి అయితే వెళ్ళి చూసేద్దాం. ఏంటి అమ్మగారు ఈ రోజు కలెక్షన్?
ఆల్రెడీ మళ్ళా ముద్ద వచ్చిందమ్మా, పక్కా ఏడు మీటర్లు వస్తుంది.
Seven metres. Okay
ఇదో పీసు, ఇదొక పీసు, ఇదొక పీస్ బ్లౌజ్
ఓకే, బ్లౌజ్ కూడా వస్తుంది. అంటే జాయింట్ మరి ఇది మనకి కుచ్చిళ్ళకి వస్తుంది.
కుర్చీలోకి వస్తుంది, హండ్రెడ్ పర్సెంట్. ఇది
ఓకే, సో ముగ్ధా అండి, ముగ్ధా సారీస్ కలెక్షన్ మళ్ళీ రీస్టాక్ అయితే చేపించేశారు. ఎగ్జాక్ట్గా కుచ్చిళ్ళ జాయింట్ అనమాట పక్కాగా మీకు. సో ఇంకా వందే ఉన్నాయి.
వంద చీర ఉందమ్మా, ఇంకా రావు, ఇంకా రాదు.
ఆహా, ఓకే, ఓన్లీ హండ్రెడ్ సారీసేనండి. సో మరి ఇంకా లేవు, కావాల్సిన వాళ్ళు.
నెక్స్ట్ ఇంకో ముద్ద మర్చిపోవడం ఇంకా మీరు
ఓకే, ముగ్ధా మర్చిపోవడం. అసలు షైనింగ్ చూడండి ఎంత బాగున్నాయో. పక్కా కుచ్చిళ్ళు జాయింట్ అండి. వినండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ కట్ అని చెప్పాం కదా, అంటే అది ఎక్కడ వస్తుందో కూడా క్లియర్గా చెప్తున్నాము.
పక్కా కుర్చీలోకి వస్తుంది. సెవెన్ పక్క పక్క సెవెన్ మీటర్స్
ఎగ్జాక్ట్గా అది సెవెన్ మీటర్స్ అంటే చీర కూడా పెద్ద చీరే వచ్చింది మళ్ళీ. మరి చూసుకోవచ్చు, చక్క పెద్ద పన్నాతో పెద్ద సారీస్ అండి, బాగున్నాయి. ఓన్లీ హండ్రెడ్ సారీస్ మాత్రమే ఉన్నాయి ఇవైతే మీకు. ఒక బ్లౌజ్ బ్లౌజ్ ఉంది అండ్ ఇలాగా రెండు వస్తుంది. అసలు షైనింగ్ చూడండి, బట్ట రఫ్ అండ్ టఫ్ అండి ఇదైతే మీకు. అదిగో చూడండి ఒకసారి ఓవరాల్గా ఎంత ఉందో. అదిగో పెద్ద పన్నాతో అదొకటి అండ్ ఇంకొక బిట్ ఇంకా వైట్ చెంగు.
ఓకే, సో చీర మొత్తం అండ్ బ్లౌజ్ పక్కాగా కుచ్చిళ్ళకి చూసుకోవచ్చు ఇట్లా.
బ్లౌజ్ మా ఫోలింగ్ పంపింది.
ఇది రేట్ ఎలా వస్తుంది సార్ మనకి?
ఇరవై చీర కొంటే నూట యాభై రూపాయలమ్మా.
ఇరవై తీసుకుంటూ
ఇరవై లోపు కొంటే టూ హండ్రెడ్ పడుతుంది.
two hundred. Okay, fifty rupees difference అండి. మినిమం ట్వంటీ తీసుకుంటే నూట యాభై రూపాయలు, ఒక్కొక్కటి నూట యాభై, ఒకటి కావాలన్నా ఇస్తారు రెండు వందల రూపాయలు. దేనికైనా షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. ఓన్లీ ముగ్ధ కలెక్షన్ అండి. ఎగ్జాక్ట్గా కుచ్చిళ్ళ జాయింట్ అనమాట. అసలు కలర్స్ షైనింగ్ కూడా చాలా బాగుంది. ఫ్రీ ఫ్లోయింగ్గా భలే ఉంటుంది ఫ్యాబ్రిక్, లైట్ వెయిట్లోని. అంటే వాషబుల్ అండి, ఫుల్ వాషబుల్ ఐటమ్ ఇదైతే మీకు. ఇలా మీరు వన్ బై వన్ అయితే చూడండి, మంచి డిజైన్స్ కలర్స్ కూడా అయితే పెడుతున్నారు. చాలా షైనింగ్ ఉన్నాయి తెలుసా, అసలు ఫోన్లో ఇంత ఉంటే ఇంకా బయట అయితే ఇంకా షైనింగ్ అయితే ఉన్నాయండి చీరలు అనేది. సో కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. కేవలం వంద చీరలు మాత్రమే ఉన్నాయి అన్నమాట ఇక్కడ. సో మళ్ళీ రావనే చెప్తున్నారు, డ్యామ్ షూర్. ఎందుకంటే అసలు ఈ ఫ్యాబ్రిక్ రావడం కష్టం అన్నమాట. ఎందుకంటే చెప్పాగా ఇవి ఏంటంటే మనకు విసుగు రావాలి తప్ప వీటికి ఏమీ అవ్వదు. ఈ ఫ్యా బట్టకి ఆ షైనింగ్ కూడా పోదు కనీసం. అయితే ఫుల్ తీసుకోవాలంటే మనకి థౌజండ్ రూపీస్ అట్లా ఉంటాయండి ఈ టైప్ ఆఫ్ సారీస్.
అబోనే
ఇంకా ఎబో ఉంటుంది. ప్యూర్ క్వాలిటీ కట్స్లో వస్తే ఇంకా సూపర్ క్వాలిటీ అనమాట. అలాంటిది మనకి రెండు వందల రూపాయలు రిటైల్ ప్రైస్, నూట యాభై రూపాయలు హోల్సేల్ రేట్ అనమాట. హోల్సేల్ అంటే మినిమం ఇరవై తీసుకోవాలి. రంగులు డిజైన్లు చాలా బాగున్నాయి. హ్యాపీగా డిజైన్ వైజ్ అయినా తీసుకోవచ్చు. వెయిట్ కూడా చూస్తున్నారా, సో ప్యూర్ క్వాలిటీ కదా. ఇలా మనకి వన్ బై వన్ అయితే పెడతారు చూడండి. ఇదిగో, సో కలర్స్ కూడా డిఫరెంట్ అన్నమాట. కలర్స్ డిజైన్స్ కూడా డిఫరెంట్గా అయితే ఉన్నాయి.
ట్వంటీ కొనాలకి వీడియో కాల్ అమ్మా.
సో ఇరవై తీసుకుంటే వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉందండి. అండ్ డైరెక్ట్గా వచ్చిన వాళ్ళైతే డబ్బులు మాత్రమే తీసుకురావాల్సి ఉంటుంది. క్యాష్ ఉండాలి, ఫోన్పే గూగుల్ పే అయితే కాదు. డిఫరెంట్. ఇంకా నేను అడుగుదా అనుకున్నాను అదే ఆ సారీ ఓపెన్ చేస్తా, ట్రెండీగా వచ్చింది చూడండి ఎంత బాగుందో. ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా భలే ఉంటుందండి అవుట్ఫిట్. డిజైన్ బ్లౌజ్ వేస్తే చాలా బాగుంటుంది ఇది.
కరెంట్ తీగల్లాగా ఉంది.
అదే బాగుంది డిఫరెంట్గా. అండ్ ఆ షేడ్ కూడా బాగా వచ్చింది, ఆరెంజ్ పింక్ మిడిల్ వైట్ చాలా బాగుంది అనమాట స్నఫ్ బేస్లోని. సో మంచి సారీస్ అయితే ఇచ్చారనమాట. హ్యాపీగా అయితే చూడండి. కలర్స్ డిజైన్స్ కూడా మనకి లైట్ అండ్ డార్క్ షేడ్లోనైతే వస్తున్నాయి. ఇట్లా మీకు వన్ బై వన్ అయితే వేస్తున్నారు. ఓన్లీ హండ్రెడ్ సారీస్ మాత్రమే ఉంది with one day offer sale. అదిగో ఇప్పుడు మనం ఓపెన్ చేసిన వాటి బై లక్ చెప్పలేము. సో ఉన్న దాంట్లో మీకు నచ్చినవి మెచ్చినవి కొంచెం ఫాస్ట్ కొంచెం ఫాస్ట్గా అయితే తీసుకోండి. కలెక్షన్ అనేది మంచి రీజనబుల్ ప్రైస్కి అయితే ఇచ్చేస్తారనమాట. కలెక్షన్ అయితే one fifty two hundred wholesale and retail. So రెండు రేట్లు కూడా అయితే చెప్పేసాను. ఇంకా ఇరవై తీసుకుంటే హోల్సేల్ రేట్ అండి, సింగిల్ అయితే మీకు రిటైల్ ప్రైస్కి అయితే ఇస్తారు నూట యాభై రెండు వందలు. రీసేల్ చేసుకునే వాళ్ళకి కూడా చక్కగా కాస్ట్ టు కాస్ట్ సేల్ కింద మంచి మార్జిన్ కూడా అయితే వస్తుంది మీకు. చాలా బాగుంది కలెక్షన్ అయితే, full washable, rough and tough, ఇంకా భలే ఉంటాయి ఇవి. చక్కగా రోజు వర్క్కి వెళ్ళే వాళ్ళకి వాళ్ళకి బాగుంటాయండి ఇలాంటి శారీస్ అనేది. ఎందుకంటే అది చీర అనేది నలగదు, ముడత రాదు, ఏం ఉండదు అనమాట, బాగుంటుంది ముగ్ధా సారీస్.
యాక్చువల్ చెప్పాలంటే ఒకళ్ళు వంద చీర కావాలంటారు, సార్ పది రూపాయలు తగ్గిస్తావా అంటారు.
ఓకే,
వీడియోలో మెన్షన్ చేశానంటే మాత్రం పాల బిల్ల కూడా తగ్గదు.
అంటే ఇంకా ఫిక్స్డ్ ప్రైస్.
అది నేను వంద కొంటున్నాను అంటే కావాలి ఇరవై కొనుక్కోండి, వంద అవసరం లేదు.
ఓకే, సో ప్రైస్ అయితే చేంజ్ ఉండదండి, దయచేసి మళ్ళీ ఎవరు బార్గెన్ చెయ్యొద్దు. ఒక ఫిక్స్డ్ ప్రైస్ పెట్టేస్తారు, ఇంకా ఆన్లైన్ ఆఫ్లైన్ ఎవరు వచ్చినా ఇంకా ప్రైస్ ఇచ్చేసాడు అంతే. అసలు భలే ఉన్నాయి చూసుకోండి, డైలీ వాడుకోవడానికి కూడా బాగుంటాయి ఇలాంటివన్నీ మంచిగా. అసలు ఫ్యాబ్రిక్ షైనింగ్ సూపర్. ఇంకా కొన్నిటికి ఏంటంటే పదాలు వర్ణించడానికి రావన్నమాట, అలా మంచిగా షైనింగ్గా. అసలు ముగ్ధ అంటేనే ఆల్మోస్ట్ అందరు చూడండి ఆ కలర్స్ కూడా పింక్, బ్లూ, ఇదిగో green shade, peach colour, different designs, peach colour, mustard yellow, pink, green, మంచి లెవెండర్, లిటిల్ బిట్ డార్క్లో మస్టర్డ్, గోల్డెన్ ఎల్లో వస్తుంది అది షైనింగ్, మంచి పింక్ కలర్ అండి. సో ఇలా చూస్తూ ఉంటే మనకు అసలు హండ్రెడ్ సారీస్ ఏమి కాకుండా చూపించేశారు. అండ్ ఇంకొంచెం ఉన్నాయి హండ్రెడ్లోనే, అవి కూడా అయితే వేస్తున్నారు చూసేసాయండి. ప్రతి చీర కూడా అయితే చూపించారు ఇక్కడ మీకు. అండ్ రేట్ కూడా అయితే చెప్పాను. అట్లాగే స్క్రీన్ మీద మీకు నాలుగు నెంబర్లు ఇస్తున్నారండి. సో ఫోర్ నెంబర్స్లో మీకు కావాల్సినవి ఏవైనా సరే మీరు అందులో దేనికైనా పిక్ చేసుకోవచ్చు. ఓకే, అందులోనే మనకి మోస్ట్ సారీస్ కూడా అయితే ఉన్నాయి. ఆ బోర్డర్ లేకుండా బాగుంటాయి లాంగ్ ఫ్రాక్స్కి, దానికి అసలు భలే ఉంటాయి తెలుసా. డిజిటల్ డిజైన్స్లో అయితే హైలైట్ చేస్తున్నారు, అసలు చాలా బాగుంటాయండి ఈ టైప్ ఆఫ్ లాంగ్ ఫ్రాక్స్ కంటే టైలర్స్కి కూడా యూజ్ అయ్యేటట్టుగా ఉందన్నమాట కలెక్షన్, సూపర్ అయితే ఉంది. Wow, white sea green colour combination చాలా బాగా అయితే హైలైట్ చేశారు, బాగున్నాయి. మంచి ఫ్యాన్సీ లుక్ అనమాట, చూసుకోవచ్చు. సో ఫ్యాన్సీలోని మీకు ఇట్లా అయితే వస్తుంది. మాస్ షిఫాన్ ఉంది, అట్లాగే ముగ్ధ.
ముద్దా
సో రెండు ఒకటే ప్రైస్, మళ్ళీ ప్రైస్ అయితే చేంజ్ అయితే ఏం చేయట్లేదు, ఒకటే ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నారు కలెక్షన్ అనేది with one day offer sale. So చూడండి ఇట్లా మనకి వన్ బై వన్ అయితే వేస్తున్నారు. నేను యాక్చువల్గా పాపం ఒక మేడం అయితే కాల్ చేశారు, శ్రీకృష్ణ సారీస్లో లాస్ట్ వీక్ పెట్టారండి, చాలా బాగుంది, పెట్టుబడికి కావాలి అని. But she doesn't understand Telugu అండి, తను పాపం అంటే మనం ఇంగ్లీష్లో చెప్తామేమో అనుకుంది నేను. మీకు ఇవాళ నుంచి తమ్నైల్స్ అనేది ఇంగ్లీష్లో అయితే మెన్షన్ చేస్తాను మ్యామ్. మ్యాక్స్ మనకి ఏంటంటే ఫుల్ సారీస్ ఫుల్ సారీస్ అని చెప్తాను. అండ్ ఇవి వచ్చేసరికి కట్ సారీస్ అండి. నైట్ టెన్ థర్టీకి చేశారా మేడం పాపం ఈ సారీస్ కావాలి అని. కట్ అనేసరికి మళ్ళీ అంటే షైనింగ్ అది చూసి పాపం ఆవిడ అడుగుదాం అడుగుదాం అని లేట్ చేసింది. అంటే ఆఫీస్ నుంచి వచ్చి అప్పుడు కాల్ చేశారు నిన్న నైట్, లాస్ట్ వీక్ మనం వీడియో పెడితే. కట్ సారీస్ అనేసరికి సార్ ఫుల్ సారీస్ అంటే తెస్తారా ఇందులో మీరు? కాస్ట్ ఎక్కువ ఫుల్ సారీ అయితే.
పద్దెనిమిది వందలు పదిహేను వందలు ఉంటుంది.
అదే పాప ఆవిడ అంటే ఎంప్లాయీ అంట చేసింది, ఏదో ఫంక్షన్ ఉంది పెట్టుబడికి కావాలి.
కొనగలుగుతారా? నేను కాదంటలేదు.
ఉమ్,
ఇది జాయింట్ చేసి మీరు యూజ్ఫుల్ చేయండి శారీ.
ఉమ్,
ఒక నాలుగు రోజులకే మీరు మర్చిపోతారు. అది బార్ చీర ముక్కల చీర మీకు అర్థం కాదు. పక్కా కుర్చీలోకి వస్తుంది.
అవును.
మీరు చెప్పేదాకా పక్క వ్యక్తి కూడా తెలియదు ఇది ముక్కల చీర అనేది.
ఉమ్, ఉమ్, ఓకే.
అంత పక్కా ఇస్తున్నా. పక్కా ఏడు మీటర్లు వస్తుంది, కుర్చీల్లోకి వస్తుంది జాయింట్.
ఉమ్,
ప్లస్ ఇంకా అందరూ అంటున్నారు చాలా మంది కస్టమర్లు,
ఓకే. ఉమ్,
అన్న కారం చీర ముక్కల చీర పెట్టవా అని.
ఉమ్,
ఒక మేడం గారు డైరెక్ట్ పేరే చెప్పేసింది లఖానీ అని.
ఉహు, ఉహు,
లఖానీ అంటే మనకి వాళ్ళు ఫోన్ చేస్తే వచ్చేస్తాయి.
ఉమ్,
కొత్త డిజైన్స్ కావాలి మనకి, ఓల్డ్ డిజైన్స్ కావాలి.
ఓకే. ఉమ్,
ఈ లఖానీ వచ్చే కల్లా ఐదు నుంచి ఐదు పాతిక వస్తుంది.
ఉమ్,
కొంతమంది ఏంటంటే ఐదున్నర అంటారు, ఐదు ముప్పాతిక అంటారు.
ఉమ్, ఉమ్, ఓకే.
సాధ్యం కాదు. ఐదు నుంచి ఐదు పాతిక వస్తుంది.
ఉమ్,
జాయింట్ కూడా ఎక్కడొస్తే ఎవరు తెలియదు అది.
అవును. ఉమ్, ఉమ్, ఉహు,
కొంతమంది సేల్స్ కోసం కుర్చీలోకి వస్తుంది అంటారు. కానీ ఉన్నది ఉన్నట్టు చెప్తా, ఐదు నుంచి ఐదు పాతిక వస్తుంది లఖానీ.
ఉమ్, ఉమ్,
కొంతమంది నూట ఎనభై అమ్ముతారు, కొంతమంది నూట తొంభై తొమ్మిది అమ్ముతారు, నూట ఎనభై తొమ్మిది అమ్ముతారు, కొంతమంది రెండు వందల ఐదు అమ్ముతారు.
ఉమ్,
మన శ్రీకృష్ణ ఇచ్చేది మాత్రం కేవలం నూట అరవై రూపాయలకి.
ఉమ్, ఉమ్,
కాకపోతే వెయిటింగ్లో ఉంది సరుకు, రావాలి.
ఓకే.
వస్తే కంపల్సరీ మన ఛానల్కి వీడియో వచ్చేస్తుంది.
ఉహు,
నెక్స్ట్ ఇంకో వీడియో కలుద్దాం.
ఓకే. Okay sir. So ఇవన్నీ కూడా ఏంటంటే మీరు మినిమం ఒక ట్వంటీ తీసుకుంటే హోల్సేల్ ప్రైస్ నూట యాభై అండి. రిటైల్ అయితే రెండు వందలు, షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. డైరెక్ట్ వచ్చేవాళ్ళు క్యాష్ మాత్రమే తెచ్చుకోండి. నెక్స్ట్ ఇంకో కలెక్షన్తో మళ్ళీ కలుద్దాం.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, one gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.